అందరికీ నమస్కారం. ఏమండి, బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, మీ అందరిలో నేనుండాలని కోరుకుంటూ, మరి ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల ముఖ్య కారణం ఈరోజు డిసెంబర్ 31. అంటే డిసెంబర్ 31 అంటే ముఖ్యంగా ఏదైతే యువత ఉన్నారో మరి ఆ యువత అందరూ కూడా స్నేహితులతో కలిసి ఈరోజు డిసెంబర్ 31 అని రాత్రి 12 నుంచి 2 గంటల వరకు కూడా విచ్చలవిడిగా మరి తిరుగుతూ ఉంటారు. మరి అలాంటి సందర్భాలు మనం ఎన్నో చూడడం జరిగింది. కాబట్టి సోదరులారా, ఈరోజు మీకు నేను చెప్పే విషయం ఒకటే. 31 అనేది పుష్కరాల్లాగా 12 సంవత్సరాలకి ఒకటి రాదు. ఈ 31లు జనవరి 1లు ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి. కాబట్టి యువత ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నా యొక్క విన్నపం. ఎందుకంటే యువత బాగుంటే ఇల్లు బాగుంటుంది, ఇల్లు బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబాలు బాగుంటే రాష్ట్రాలు బాగుంటాయి, రాష్ట్రాలు బాగుంటే దేశం బాగుంటుంది. ఎందుకంటే కొంతమంది కొన్ని రకాల వీడియోస్ చేసి సెలబ్రిటీలని మరి ఇలాంటి వీడియోస్ చేస్తే చూస్తారు అని చెప్తూ ఉన్నారు. కానీ మీ అందరికీ ఒక విషయం చెప్తాను. ఒక సెలబ్రిటీని, ఒక వ్యక్తిని ఒక సెలబ్రిటీగా చేయాలంటే మీరే ప్రథమ కారకులు. ఎందుకంటే మీరు చేస్తేనే అతను సెలబ్రిటీ అవుతాడు. అదేవిధంగా దేశాన్ని రాష్ట్రాన్ని పరిపాలించే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మరి ఇలాంటి వ్యక్తుల్ని తయారు చేసేది కూడా మీరే. కాబట్టి సోదరులారా, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, సెలబ్రిటీలు వీళ్ళందరినీ తయారు చేసే మీరు వాళ్ళకన్నా గొప్పోళ్ళు. కాబట్టి మీరు బాగుండాలని చెప్పేసి మనసా వాచ కర్మన కోరుకుంటూ, మరి నన్ను మీరు ఒక సోదరుడుగానో లేదంటే ఒక తమ్ముడుగానో ఒక అన్నగానో ఒక ఫ్రెండ్గానో భావిస్తారని చెప్పేసి భావిస్తూ ఈరోజు ఈ మెసేజు నేను పెట్టడం జరిగింది. ఎందుకంటే 31st పేరుతో రాత్రి 12, 1 గంట దాకా మీరు మందుని సేవించి బళ్ళు మీద ఫాస్ట్గా డ్రైవింగ్ చేసి మరి ఎన్నో 31st రాత్రులు మరి ఎన్నో కుటుంబాలు కుంగిపోయి కుదేలైపోయిన పరిస్థితి మనం చూడడం జరిగింది సోదరులారా. కాబట్టి ఈరోజు మీకోసం మీ తల్లిదండ్రులు ఎంతో ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఈరోజు 31st నా కొడుకు బయటికి వెళ్ళాడు, లేదంటే ఒక భార్య భర్త కోసం చూస్తూ ఉంటుంది, ఈరోజు 31st నా భర్త ఎక్కడికి వెళ్ళాడు, ఇంకా రాలేదు, ఒక భయభ్రాంతులతో వాళ్ళు ఈ రాత్రి అంతా గడపాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మీరందరూ బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈరోజు మీకు మీరుగా ఒక నిర్ణయాన్ని తీసుకోమని చెప్పేసి నేను కోరుతూ ఉన్నాను. ఆ నిర్ణయం ఏంటంటే, మరి ఎన్నో 31స్టులు మీరు బయట చేసి ఉంటారు. మరి ఈరోజు 2024 31st మీ కుటుంబాలతో మీరు ఇళ్ల దగ్గర చేసుకొని మరి ఆ యొక్క ఆనందాన్ని మీరు చూస్తే ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి ఆనందమే మాకు కావాలని చెప్పేసి 31st రోజున ఇళ్ల దగ్గర ఉండి తల్లిదండ్రులతో, భార్యా బిడ్డలతో, కుటుంబ సభ్యులతో మీరందరూ కూడా ఆనందంగా ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దయచేసి సోదరులారా మీరందరూ నా యొక్క మాటని గ్రహిస్తారని, మీకు మీరుగా నిర్ణయం మీ మనసులో మీరు తీసుకుంటే ఆ యొక్క సంకల్పం ఎవ్వరు చెప్పినా అనవసరం. కాబట్టి ఆ సంకల్పం మీకు రావాలంటే నిర్ణయం మీ మనసుతో మీరు తీసుకోమని చెప్పేసి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ మరి పాత సంవత్సరానికి బాయ్ బాయ్ చెప్తూ 2025 నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మీ అందరికీ కూడా మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you, thank you friends, thank you and all.